Why dip your toe when you can dive right in?
Why let things simmer when you can cook up a storm?
Why live life in half measures when you can live it to the brim?
Right, మనం బ్రేకింగ్ చూస్తున్నాం. సుప్రీంకోర్టు తీర్పుల్ని కింది కోర్టు కనీసం పరిగణలోకి తీసుకోలేదంటూ ఒక బ్రేకింగ్ మనకు కనిపిస్తోంది. రైట్, పట్నం నరేందర్ రెడ్డి క్వాష్ పిటిషన్పై హైకోర్టులో విచారణ ప్రారంభమైంది. దానికి సంబంధించిన Breaking News మనం చూస్తున్నాం. అరెస్ట్ సమయంలో పోలీసులు నిబంధనలు పాటించలేదంటున్నారు లాయర్ మోహన్ రావు. హత్యాయత్నం కేసు తప్ప మిగిలిన సెక్షన్లన్నీ 5 ఏళ్లలోపు శిక్ష పడేవే అని చెబుతున్నారు. ఘటన జరిగిన రోజు సురేష్తో నరేందర్ ఎన్ని కాల్స్ మాట్లాడారంటూ కోర్టు ప్రశ్నించింది. దానికి 71 రోజుల్లో 84 కాల్స్ ఉన్నందుకు అరెస్టు చేయడం సరికాదని న్యాయవాది వివరించారు. అంటే అరెస్ట్ విషయాన్ని కుటుంబ సభ్యులకు కూడా చెప్పలేదంటూ పట్నం నరేందర్ రెడ్డి తరఫు న్యాయవాది వాదించారు. సుప్రీంకోర్టు తీర్పుల్ని కింది కోర్టు కనీసం పరిగణలోకి తీసుకోలేదని అన్నారు. అలాగే అరెస్టుకి ప్రాతిపదిక చూడకుండానే రిమాండ్ విధించారు అని చెప్పారు న్యాయవాది. ఇక పట్నం నరేందర్ రెడ్డి క్వాష్ పిటిషన్పై హైకోర్టులో విచారణ ప్రారంభమైంది. దానికి సంబంధించి న్యాయవాది వాదించారు. అరెస్ట్ టైంలో పోలీసులు కనీస నిబంధనలు పాటించలేదు అంటూ న్యాయవాది అభ్యంతరం వ్యక్తం చేశారు. ఇక హత్యాయత్నం కేసు తప్ప మిగిలిన సెక్షన్లన్నీ 5 ఏళ్లలోపు శిక్ష పడేవే అని అన్నారు. రైట్, ఇక మా ప్రిన్సిపల్ కరస్పాండెంట్ ప్రణీత ఉన్నారు ఫుల్ డీటెయిల్స్ అందించడానికి. ప్రణీత, గండ్ర మోహన్ రావు పట్నం తరపు న్యాయవాది ఏమని వాదించారు?
ప్రస్తుతం పట్నం నరేందర్ రెడ్డి క్వాష్ పిటిషన్ పైన హైకోర్టులో ఇంకా వాదనలు కొనసాగుతున్నాయి. అయితే ప్రధానంగా కొడంగల్ కోర్టు పట్నం నరేందర్ రెడ్డికి రిమాండ్ విధించడం పైనే ప్రధానంగా ఆర్గ్యుమెంట్స్ జరుగుతున్నాయి. పట్నం నరేందర్ రెడ్డి తరపున గండ్ర మోహన్ రావు వాదిస్తున్నారు. అయితే మొత్తం ఇన్సిడెంట్ కి సంబంధించి ఆ రోజు కేవలం ఒకటేసారి కీలక నిందితుడు సురేష్ తో పట్నం నరేందర్ రెడ్డి కాల్స్ మాట్లాడాడు. ఘటన జరిగినటువంటి రోజు నవంబర్ 11వ తారీఖున కేవలం ఒకసారి మాత్రమే మాట్లాడాడు. దీంతో పాటు దానికి ముందు 2 months నుండి కాల్ డేటాను పోలీసులు పట్నం నరేందర్ రెడ్డి రిమాండ్ రిపోర్ట్ లో పొందుపరిచారు. ఆ రిమాండ్ రిపోర్ట్ లో కూడా 71 days లో 84 కాల్స్ మాట్లాడారు. సో ఇన్ని కాల్స్ ఉన్నందునే అరెస్ట్ చేయడం అనేది సరికాదు అనేటువంటి అంశాన్ని పట్నం నరేందర్ రెడ్డి తరపు న్యాయవాది గండ్ర మోహన్ రావు కోర్టుకు తెలిపారు. అయితే ఘటన జరిగిన రోజు ఎన్ని కాల్స్ మాట్లాడారంటూ కూడా హైకోర్టు ప్రశ్నించింది. అయితే దీనికి జవాబుగా పిటిషనర్ న్యాయవాది కేవలం ఒకేసారి కాల్ మాట్లాడారంటూ కూడా ఆయన జవాబిచ్చారు. దీంతో పాటు సుప్రీంకోర్టు రీసెంట్ గా ఇచ్చినటువంటి జడ్జిమెంట్స్ ను పరిగణలోకి తీసుకోకుండానే కొడంగల్ కోర్టు పట్నం నరేందర్ రెడ్డికి రిమాండ్ విధించిందంటూ కూడా ఆయన ఆర్గ్యూ చేస్తున్నారు. సో ప్రజెంట్ ఇంకా హైకోర్టులో అయితే వాదనలు కొనసాగుతున్నాయి.
రైట్ ప్రణీత.